Good morning, welcome to Varshith 937 daily vlogs అండి. ప్రతిరోజు నేను చేసుకునే పనులండి, అందుకని మీకు చిన్న వీడియోల ద్వారా చూపిస్తున్నాము. మార్నింగ్ అయితే లేచి ఇల్లు ఊడ్చుకొని కల్లాపి చల్లి ముగ్గు పెట్టుకొని స్నానం చేసిన తర్వాత ఫస్ట్ పూజ అయితే కంప్లీట్ చేసుకుంటామండి. ఆ పూజ కావాల్సిన వస్తువులండి, పువ్వులు నాకు ఇంట్లో అందుబాటులో ఉన్నవి తెచ్చుకుంటామండి. మా దగ్గర కంపల్సరిగా చామంతులు గులాబీలు పెట్టాలని ఏం లేదండి, భక్తితో చేస్తే చాలు. శంకు పూలు, చక్ర పూలు, నందివర్ధన పూలు, గన్నేరు పూలు, ఇవి ఎల్లో కలర్ ఫ్లవర్స్ అండి. ఇది పేరు నాకు తెలీదు. గణపతికి గరిక, అది శంకర చతుర్థి అని నిన్న తెచ్చుకున్నాను. తులసి దళాలు, మారేడు దళాలు, శివుడికి ఇష్టమైన తుమ్మి పూలు, అలాగే వైట్ శంకు పూలు, ఇవి వాయిలెట్ కలర్ శంకు పూలు అండి. ఇవైతే పూజకు నేను ముందుగానే తీసుకొచ్చుకొని పెట్టుకుంటానండి. పూజ రూమ్లో స్నానం చేసి వచ్చిన తర్వాత కోసుకొని వచ్చుకొని పెట్టుకుంటాను. ఇలా నాకు అవైలబుల్గా ఉన్న పూలు మాత్రమే పెట్టుకుంటాను. నాకు అంటే నిత్య పూజ అయితే ఇవి చేసుకుంటానండి ఖచ్చితంగా. చిన్నగా లక్ష్మీదేవి, ఫస్ట్ వినాయకుడు, శివలింగం, నంది, అలాగే చిన్ని కృష్ణుడు, ఈ 4 విగ్రహాలు అయితే డైలీ నేను వాటికి అభిషేకం అంటే నాకు తోచినంతలో వాటిని అయితే కడుగుతా అనుకోండి, అభిషేకం అనుకోండి. నాకు వీలైన కాడికి ఫస్ట్ వాటర్ పోసి కడిగిన తర్వాత మళ్ళీ చిన్నగా పాలతో పోసుకొని మళ్ళీ నీటితో అయితే కడుక్కొని వాటిని తుడిచి గంధం, విభూది, బొట్లు అన్నీ పెట్టుకున్న తర్వాత వస్త్రం పెట్టుకొని సింపుల్గా ఇలా పూజ అయితే చేసుకుంటానండి. నిత్య చెంబులో నీళ్లు పెట్టుకోవడం, పండు నైవేద్యం పెట్టడం, వస్త్రం అయితే కంపల్సరీ పెట్టుకుంటాము. నిన్న సంకట చతుర్థి కాబట్టి గరిక కూడా పెట్టుకున్నాను. గణపతికి ఇష్టమైన ఎర్ర పూలు, గన్నేరు పూలు, గులాబీ పూలు, గరిక ఇలా అయితే సమకూర్చుకున్నాను. నిత్య పూజ తొందరగా కంప్లీట్ చేసుకుంటేనే బాగుంటుంది. అందుకే అవి కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ వంట దగ్గరికి వెళ్ళిపోవాలి, పిల్లలు తొందరగా వెళ్తారు కాబట్టి ఇలా అయితే చేసుకుంటాను. ఒక అగరబత్తి అయితే వెలిగించొద్దని నేను ఒక దగ్గర విన్నానండి. అందుకని కంపల్సరీగా 2 అగరబత్తులతో అయితే హారతి అయితే ఇస్తాను. గరిక గణపతికి అభిషేకం చేసి తుడిచి బొట్లు పెట్టి వస్త్రం పెట్టిన తర్వాత ఇలా గరిక అయితే పెట్టుకుంటాను. ఓం విఘ్నేశ్వరాయ నమః అని కానీ గణపతి అష్టోత్తరం అయితే చదివేంత టైం ఉండదు, మనసుతో భక్తితో సమర్పిస్తే చాలు కాబట్టి ఓం వినాయకాయ నమః కానీ గణేశాయ నమః కానీ అలా అయితే పెట్టుకుంటాను. ఇలా మారేడు దళాలను కూడా మనం వినాయక చవితికి అయితే పెడతాం కాబట్టి నేను పెట్టుకున్నాను. పెట్టాలో పెట్టదో నాకైతే తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. పండు అయితే అరటి పండు అయితే నైవేద్యం పెట్టుకున్నాను. ఏది లేకుంటే బెల్లం కూడా నైవేద్యం పెట్టుకుంటాను. కంపల్సరీగా ఇదే అది అని ఏమీ లేదండి. నిత్య పూజలో అయితే కంపల్సరీగా పండు కానీ బెల్లం కానీ ఏది అనుకూలంగా ఉంటే చక్కెర ఉన్న చక్కెర కూడా నైవేద్యం పెడతామండి. నైవేద్యం చూపించిన తర్వాత హారతి అయితే ఇస్తామండి.
శ్రీ గణేశ దేవ నీకు నిత్యమంగళం, జావు సేకమమ్ము బ్రోవు స్వామి మంగళం. ముందు సురులు మునులు జనులు పొందిరి పూజ, నీ సుందర కరవాక్యమందు చందిరి తేజ. చిన్న గణపతి పాట. అది కంప్లీట్ అయిపోగానే ఫస్ట్ టీ అయితే పెట్టుకుంటాము. తర్వాత పప్పు అయితే ఉడకబెడుతున్నానండి. ఈరోజు సాంబార్ చేద్దామనేసి ఒక మీద అయితే పప్పు విజిల్కి పెట్టేసుకున్నాను కుక్కర్లో. నిన్న నైట్ కడిగేసుకున్న గిన్నెలు కొన్ని సదురుకోవాలి. ఇలా ఒకటి ఒకటి సదురుకుంటూ మిగతా వంట అయితే స్టార్ట్ చేసుకుంటామండి. ఇవన్నీ మార్నింగ్ డైలీ రొటీన్ అండి. ఒక్కొక్కరికి తోచినట్టుగా ఒక్కొక్కరు చేసుకుంటారు. నేను ఎలా చేశానో చూపించాను అంతే, ఎవరిని ఉద్దేశించి అయితే ఈ వీడియో కాదండి. సాంబార్ చేసుకోవడానికి ఇన్ని రకాల కూరగాయలు అయితే పెట్టుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఆలుగడ్డ, మునక్కాయలు. మీలో ఎంతమందికి సాంబార్లో ఎన్ని వేయడం ఇష్టమో చెప్పండి. నాకైతే ఒక్క ముక్క కూడా వచ్చినా నేను తినను, నాకు అస్సలు నచ్చదు. వీళ్ళు ఎంతమందికి ఇలాంటి ముక్కలు వేసుకొని సాంబార్ తినడం అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఇవి తాలింపు పెట్టి ఇవి గోలేలోపు ఫ్రై అయ్యేలోపు పప్పు కూడా ఉడికిపోతుంది కదండి. అటు విజిల్ మొత్తం 3 విజిల్స్ కాగానే ఆఫ్ చేసాము. విజిల్ పోయే వరకు దాన్ని తీయొద్దు కాబట్టి ఇక్కడైతే సాంబార్కి రెడీ పెట్టుకుంటున్నాను. ఇలా అన్ని ముక్కలు ఫ్రై అయిన తర్వాత చింతపండు పిసికి పెట్టుకుంటాం కదండి, అది వేసేస్తే వంటలు అయితే రెడీ అయిపోయినాయి. సాంబార్, పాపడాలు, పాలకూర పప్పు ఇలా అయితే రెడీ చేసుకున్నాం. పెరుగు పిల్లలకి టైం అయిపోతుంది కాబట్టి ఒకటి ఒకటి రెడీ పెట్టి బాక్స్లో పెట్టుకోవడం అండి. వాళ్ళని లేపడం, స్నానాలు చేయించడం, రెడీ చేయడం అవన్నీ ఇంకో నెక్స్ట్ వీడియోలో కూడా పెట్టేస్తానండి. ఇలా అయితే మా వంట చిన్నగా సింపుల్గా షార్ట్కట్గా పెట్టేస్తున్నాము మీకు. మీలో ఎంతమందికి చట్నీ, పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు అంటే ఇష్టం అండి? పిల్లలకు కావాల్సిన నాప్కిన్లు, రైస్, కర్రీస్, పాపడ్స్, స్నాక్స్ ఇవన్నీ రెడీ పెట్టేసుకుంటే బాక్స్లో పెట్టుకోవడమేనండి గబగబా. ఇది సింపుల్గానే అనిపిస్తుంది చూస్తూ ఉంటే, చేసేటప్పుడు అంతా హడావిడి చాలా ఎక్కువగా ఉంటుందండి. పిల్లలకి ఆటో మిస్ అయిపోయినా, కొంచెం లేట్ అయిపోయినా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంటుంది. మార్నింగ్ నుంచి ఈ రొటీన్ అంతా కంప్లీట్ అయ్యేసరికి 8:30 అయితే కంపల్సరీ అవుతుందండి. మీలో ఎంతమందికి సాంబార్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. అందుకే ఇలా అయితే రెడీ పెట్టేసుకుంటే ఒకటి ఒకటి సెట్ చేసి వాళ్ళకి బాక్సులు పెట్టేస్తే సగం పని అయిపోయిందంటే అప్పుడు టీ తాగినా తాగకపోయినా పర్వాలేదు అనిపిస్తుంది. ఇదే మా రొటీన్.